నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం టమోటా కెచప్, టమోటా సాస్ మనం చేయబోతున్నాం. అది కూడా బయట కొన్నట్లుగానే ఉండేట్లుగా ఎంతో సులభంగా ఇంట్లోనే ఎంతో రుచితో మనం చేయబోతున్నాం గైస్. ఇప్పుడు మనకు ఈ టమోటా కెచప్ అనేది ఒక సాస్ కాదు, ఒక ఎమోషన్గా అయిపోయింది మనకి. ప్రతి ఒక్క ఈవినింగ్ స్నాక్లోకి మనకు మనం చాలా వరకు దాదాపు అన్ని స్నాక్స్లలోకి ఈ టమోటా కెచప్ వాడుతున్నాము. ఇప్పుడు ముందుగా ఒక కేజీ టమోటాలను బాగా శుభ్రంగా కడుక్కొని ఇలా చిన్న ముక్కలుగా ఎనిమిది ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ సైజులో కట్ చేసుకొని పెట్టుకోవాలి మనం. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని, ప్రెషర్ కుక్కర్ తీసుకొని దీంట్లోకి మనము కట్ చేసుకున్న టమోటా ముక్కల్ని ఒక కేజీ టమోటా ముక్కల్ని అన్నిటినీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి మనము ఒక ఐదారు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి పొట్టు తీసి. అలాగే ఈ సైజు ఉల్లిపాయ ముక్కను వేసుకోవాలి. అలాగే ఒక మూడు లవంగాలు, చిన్నది దాల్చిన చెక్క ముక్క వేసుకోవాలి. అలాగే దీంట్లోకి పావు అంటే పావు కప్పు చాలు మనకి నీళ్ళు, ఎక్కువ నీళ్ళు కూడా అవసరం లేదు. ఒక పావు కప్పు నీళ్ళు వేసుకోవాలి. అలాగే దీంట్లోకి రుచికి తగ్గట్టుగా సాల్టు, నాలుగు లేదా ఐదు ఎండుమిరపకాయలు, వీటన్నిటిని వేసుకొని కుక్కర్కి మూత పెట్టేసుకొని మూడు విజిల్స్ రానిచ్చుకోవాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత దీన్ని బాగా చల్లార్చుకోవాలి. ఇలా మూడు విజిల్స్ వచ్చిన తర్వాత దీన్ని చల్లార్చుకోవాలి. ఇదంతా బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దీన్ని అంతా మెత్తటి పేస్ట్గా చేసుకోవాలి. దీన్ని మాత్రం మొత్తము బాగా చల్లగా అయిన తర్వాతనే మిక్సీకి వేసుకోవాలి, లేదంటే మిక్సీ పాడైపోతుంది. ఇలా మెత్తగా మిక్సీకి వేసుకున్న తర్వాత ఇలా ఒక ప్యాన్లోకి, ఒక గిన్నెలోకి ఇలా జల్లెడ పెట్టేసుకొని మిక్సీకి వేసుకున్న పేస్ట్ని అంతా వేసుకొని ఒక స్పూను లేదా గరిట అట్లా తీసుకొని బాగా దీన్ని ఇలా వీడియో క్లిప్లో చూపించినట్లుగా ఇలా అనేసుకోవాలి. ఇలా అనుకోవడం వల్ల మనకు కిందికి మెత్తటి పేస్ట్ దిగుతుంది గిన్నెలోకి. ఇదిగోండి గైస్, మిగిలినది అదంతా పిప్పి అంతా పడేసేయాలి. ఇప్పుడు దీన్నంతా నేను కుక్కర్కే తీసుకుంటున్నాను, ఎందుకంటే మందంగా ఉంటుంది కదా కుక్కరు. మనకు దీన్ని కలిపేటప్పుడు అందు అడుగంటకుండా ఉంటుందని ఇలా తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని హై ఫ్లేమ్లోనే నేను దీన్ని అంతా తిప్పుకుంటున్నాను గైస్. ఎందుకంటే మనము ఆల్రెడీ మందపాటి గిన్నె పెట్టుకున్నాం కాబట్టి ఏం కాదు. ఇప్పుడు ఒక ఉడుకు పట్టిన తర్వాత దీంట్లోకి ఒక పావు కప్పు చక్కెర వేసుకోవాలి. ఈ చక్కెర అంతా బాగా కరిగేట్లుగా బాగా కలుపుకోవాలి. ఈ చక్కెర మొత్తం కరిగిన తర్వాత దీంట్లోకి ఒక పావు కప్పు వెనిగర్ వేసుకోవాలి. ఈ వెనిగర్ వేసుకొని బాగా అంతా కలిసేట్లుగా బాగా ఉడకబెట్టుకోవాలి. ఇదంతా మొత్తము దగ్గర పడేంత వరకు దీన్ని ఉడకబెట్టుకోవాలి. చూడండి గైస్, బాగా దగ్గర పడిపోయింది. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి వేసుకొని చూద్దాము. ఇలా ఒక ప్లేట్లోకి మనం కొంచెం వేసుకొని ఈ ప్లేటుని ఇలా పట్టుకున్నప్పుడు మనకు కిందికి జారినా పర్లేదు, అలాగే నీరు కూడా ఉండకూడదు. చూడండి గైస్, దీంట్లో నీరు కూడా లేదు, చుట్టూ నీరు అనేది ఉండకూడదు. మనకి చల్లగైనాక ఈ థిక్నెస్ రావాలి, అప్పుడు మనకు పర్ఫెక్ట్ సాస్ వచ్చినట్లు టమాటా కెచప్. ఇలా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని ఒక గ్లాసు బాటిల్లోకి కానీ ఎయిర్టైట్ బాక్స్లోకి కానీ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకు కావాల్సినప్పుడల్లా దీన్ని తినొచ్చు గైస్. ఇంతే గైస్, ఎంతో సింపుల్ కదా టమాటా కెచప్ ఎంత సింపుల్గా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి గైస్. ఈ వీడియో కింద గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట అలా పెట్టుకోండి గైస్. ఈ వీడియో కింద గైస్, బాయ్.